నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వేలాది బిడ్డల్ని చంపిన బలిదేవత ఎవరు? మాజీ మంత్రి కేటీఆర్. బాధ్యతలు స్వీకరించిన రోజే విరమణ చేయాల్సిన పరిస్థితి ఏబీ వెంకటేశ్వరరావు. రేపటి నుంచి భారీ వర్షాలు. ఏడో దశ పోలింగ్కు సర్వం సిద్ధం. పొగాకుకు దూరంగా ఉండండి సచిన్. అరవై వేల కోట్ల రూపాయలతో ఏపీలో రోడ్ల నిర్మాణం పురంధేశ్వరి. ఫోన్ ట్యాపింగ్ కేసును సిబిఐకి అప్పగించాలి బీజేపీ నేత లక్ష్మణ్. నేను ఎక్కడున్నా పరిపాలన మాత్రం ఆగదు సీఎం కేజ్రీవాల్. గ్రూప్ వన్ పరీక్షను పోస్ట్ పోన్ చేయండి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. ఒక వెయ్యి నూట యాభై కోట్ల రూపాయల విలువైన సొత్తు పట్టివేత ఈసీ. ట్విట్టర్లో కాంగ్రెస్ పై మాజీ మంత్రి కేటీఆర్ విమర్శలు గుప్పించారు. ప్రత్యేక రాష్ట్రం పదేళ్లు తాత్సారం చేసి వందలాది మంది ఆత్మబలిదానానికి కారణం ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వం. పంతొమ్మిది వందల యాభై రెండులో సిటీ కాలేజ్ వద్ద ఆరుగురు విద్యార్థులను, పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి డెబ్బై ఒక్క తొలి దశ ఉద్యమంలో మూడు వందల డెబ్బై మందిని కాల్చంపింది ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వం. స్వయంగా రేవంత్ చెప్పినట్లు వేలాది బిడ్డలను చంపిన బలిదేవత ఎవరు అని ప్రశ్నిస్తూ అమరవీరుల స్తూపం ఫోటోను పోస్ట్ చేశారు. ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. సీనియర్ ఐపీఎస్ అధికారి ఏబీ వెంకటేశ్వరరావుపై ఉన్న సస్పెన్స్ ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎత్తివేయనుంది. దీంతో పాటు ఆయన సర్వీస్ లోకి తీసుకోవాలని నిర్ణయం తీసుకుంది. ఇవాళ ఉద్యోగ విరమణ చేయనున్న దృష్ట్యా పోస్టింగ్ ఇవ్వాలని ఏపీ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. అనంతరం ఆయన విజయవాడలో బాధ్యతలు చేపట్టారు. బాధ్యతలు స్వీకరించిన రోజే విరమణ చేయాల్సిన పరిస్థితి వచ్చిందని సీనియర్ ఐపీఎస్ అధికారి ఏబీ వెంకటేశ్వరరావు అన్నారు. ప్రభుత్వ ఉద్యోగిగా వివాదాస్పద అంశాలు మాట్లాడలేనని, ప్రస్తుతానికి ఇంతవరకే మాట్లాడగలనని అన్నారు. ఇన్నాళ్లు తోడుగా ఉండి ధైర్యం చెప్పిన శ్రేయోభిలాషులకు రుణపడి ఉంటానని ఏబీవీ తెలిపారు. రాష్ట్రంలో రేపటి నుంచి ఐదు రోజులు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఉరుములు మెరుపులతో పాటు గంటకు ముప్పై నుండి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని తెలిపింది. రేపు నల్గొండ, వరంగల్, హన్మకొండ, జనగామ, సిద్దిపేట, యాదాద్రి, రంగారెడ్డి, హైదరాబాద్, వికారాబాద్, సంగారెడ్డి, వనపర్తి, గద్వాల్ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయంది. జూన్ పదిలోపు రాష్ట్రంలోకి నైరుతి రుతుపవనాలు ప్రవేశిస్తాయి. లోక్సభ ఎన్నికల చివరి దశ పోలింగ్ కు సర్వం సిద్ధమైంది. రేపు యూపీ, బీహార్, పంజాబ్, పశ్చిమ బెంగాల్ సహా ఎనిమిది రాష్ట్రాల్లోని యాభై ఏడు లోక్సభ, ఒడిశాలో నలభై రెండు అసెంబ్లీ స్థానాలకు పోలింగ్ జరగనుంది. ఎన్నికల సిబ్బంది ఆయా పోలింగ్ కేంద్రాలకు తరలి వెళ్తున్నారు. కొన్ని నక్సల్ ప్రభావిత ప్రాంతాలకు హెలికాప్టర్లో సిబ్బందిని తరలించారు. శనివారం ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ జరగనుంది. ప్రపంచ పొగాకు నిరోధక దినోత్సవం సందర్భంగా పొగాకు ఉత్పత్తులను సేవించకూడదని మాస్టర్ బ్లాస్టర్ సచిన్ టెండూల్కర్ తన అభిమానులకు పిలుపునిచ్చారు. పొగాకును ఎప్పుడూ ప్రమోట్ చేయొద్దని నా అంతర్జాతీయ కెరీర్ ప్రారంభంలో మా నాన్న సలహా ఇచ్చారు. నేను దానికి కట్టుబడి ఉన్నాను, మీరు అలాగే ఉండండి. మంచి భవిష్యత్తు కోసం పొగాకు కంటే ఆరోగ్యాన్ని ఎంచుకుందామని ఎక్స్లో పోస్ట్ చేశారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. Eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present seventy houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Back to news. ముందు దేశం, ఆ తర్వాతే వ్యక్తి అనేది బీజేపీ సిద్ధాంతమని ఆ పార్టీ రాష్ట్ర చీఫ్ పురంధేశ్వరి చెప్పారు. తాను అధ్యక్ష పదవిలో ఉన్నా లేకపోయినా దేశం, బీజేపీ కోసం కలిసికట్టుగా పనిచేయాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. పార్టీలో కష్టపడిన వారికి సముచిత స్థానం కల్పిస్తామని హామీ ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వం ఏపీలో అరవై వేల కోట్ల రూపాయలతో రోడ్ల నిర్మాణం చేపట్టిందని తెలిపారు. పేదలకు ఇల్లు, మరుగుదొడ్లు నిర్మిస్తుందన్నారు. ఫోన్ ట్యాపింగ్ పై రాష్ట్ర ప్రభుత్వం విచారణ చేపట్టాలని డిమాండ్ చేస్తూ బీజేపీ నేతలు ధర్నా చౌక్ వద్ద నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా లక్ష్మణ్ మాట్లాడుతూ తాను కూడా ఫోన్ ట్యాపింగ్ బాధితులని చెప్పిన సీఎం రేవంత్ ఆ కేసు దర్యాప్తునకు మీనమేషాలు ఎందుకు లెక్కిస్తున్నారని ప్రశ్నించారు. కాంగ్రెస్ అధిష్టానంలో కేసీఆర్ లోపాయకారి ఒప్పందం చేసుకున్నారనే అనుమానం కలుగుతుందన్నారు. ఢిల్లీ ప్రజలకు సీఎం కేజ్రీవాల్ కీలక సూచనలు చేశారు. ఎల్లుండి నేను సరెండర్ అవుతున్నాను. ఆ రోజు మధ్యాహ్నం మూడు గంటలకు నేను ఇంటి నుంచి బయలుదేరుతాను. ఈసారి వారు నన్ను మరింత ఇబ్బంది పెట్టొచ్చు. అయినా నేను చలించను. మీరు జాగ్రత్త. నేను ఎక్కడున్నా పరిపాలన మాత్రం ఆగదు. సంక్షేమ పథకాలన్నీ కొనసాగుతాయని పేర్కొన్నారు. టీఎస్పీఎస్సీ నిర్వహించే గ్రూప్ వన్ పరీక్ష వాయిదా వేయాలని బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ డిమాండ్ చేశారు. జూన్ తొమ్మిదిన గ్రూప్ వన్ తో పాటు ఐబీ ఇన్స్పెక్టర్ ఎగ్జామ్ సైతం తెలంగాణ నుంచి చాలా మంది రాస్తున్నారు. ఎన్నికల విధుల కారణంగా ప్రభుత్వ ఉద్యోగులు గ్రూప్ వన్ పరీక్షకు ప్రిపేర్ కాలేదు. ఒక్క నెల టైం ఇస్తే చదువుకుంటారు. నిరుద్యోగ అభ్యర్థులకు న్యాయం జరిగేలా నిర్ణయం తీసుకోండి. పరీక్షను పకడ్బందీగా నిర్వహించాలని కోరారు. సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఇప్పటి వరకు ఒక వెయ్యి నూట యాభై కోట్ల రూపాయల విలువైన సొత్తు స్వాధీనం చేసుకున్నట్లు కేంద్ర ఎన్నికల సంఘం తెలిపింది. ఇది రెండు వేల పంతొమ్మిదితో పోల్చుకుంటే మూడు రెట్లు ఎక్కువని పేర్కొంది. ఢిల్లీ, కర్ణాటకలో రెండు వందల కోట్ల రూపాయల పైగా నగదు, బంగారం సీజ్ చేసినట్లు వెల్లడించింది. తమిళనాడులో నూట యాభై కోట్ల రూపాయలు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒడిశాలో వంద కోట్ల రూపాయల పైగా సొత్తు స్వాధీనం చేసుకున్నట్టు వివరించింది. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. వేలాది బిడ్డల్ని చంపిన బలిదేవత ఎవరు? మాజీ మంత్రి కేటీఆర్. బాధ్యతలు స్వీకరించిన రోజే విరమణ చేయాల్సిన పరిస్థితి ఏబీ వెంకటేశ్వరరావు. రేపటి నుంచి భారీ వర్షాలు. ఏడో దశ పోలింగ్కు సర్వం సిద్ధం. పొగాకుకు దూరంగా ఉండండి సచిన్. అరవై వేల కోట్ల రూపాయలతో ఏపీలో రోడ్ల నిర్మాణం పురంధేశ్వరి. ఫోన్ ట్యాపింగ్ కేసును సిబిఐకి అప్పగించాలి బీజేపీ నేత లక్ష్మణ్. నేను ఎక్కడున్నా పరిపాలన మాత్రం ఆగదు సీఎం కేజ్రీవాల్. గ్రూప్ వన్ పరీక్షను పోస్ట్ పోన్ చేయండి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. ఒక వెయ్యి నూట యాభై కోట్ల రూపాయల విలువైన సొత్తు పట్టివేత ఈసీ. ఇవి వాళ్ళ bulletin updates. Keep watching News Watch.